హలో అండి, మీ అందరికీ లాస్ట్ వీడియోలో tripura roads చాలా డేంజర్గా ఉంటాయని చెప్పాను కదా, ఈరోజు చూపిస్తాను కూడా. ఆ రోజు నాకు వెల్ఫేర్ మీటింగ్ ఉండడం వల్ల ఛాన్స్ దొరికింది చూపించడానికి. అన్నిటికంటే ఇదే డేంజర్, ఇంకా ఇటు సైడ్ ఎవరిని రానివ్వరు కూడా. ఆ రోజు మీటింగ్ ఉందని నాకు ఆ ఛాన్స్ దొరికింది. పెద్దవాళ్ళైతే పర్లేదు, కానీ చిన్న పిల్లలు ఇటు ఒక్కరే రావడం అయితే ఉండదు. అలాగే మా క్యాంప్లో వచ్చేసి ఇంకా సైకిల్ రైడింగ్స్ అస్-, అస్సలకే ఉండవు, ఎందుకంటే చాలా డేంజర్గా ఉంటాయి. నువ్వు ఎక్కడ చూసినా లోయలే, ముందు చూడు లోయ, వెనక చూడు లోయ అన్నట్టు ప్రతి చోట లోయలే. అసలు ఇక్కడ tripuraలో బయటికి వెళ్ళాలంటే పేరెంట్స్ is a must అన్నట్టు. పిల్లల్ని ఒంటరి అస్సలు వదిలేయొద్దు ఇక్కడ ప్లేస్లో. నాకు నిజంగా ఎన్ని స్టేట్స్ తిరిగినా కానీ ఇంత డేంజర్గా అయితే నేను ఎక్కడ చూడలేదు. అసలు మాకు తీసుకొచ్చి ఇక్కడ ఎందుకు పడేశారా అనిపిస్తుంది. పాములు అన్నీ అన్నీ వస్తాయి, మొత్తం అడవిలానే ఉంటుంది. నువ్వు ఎక్కడ చూసినా లోయనే. ఆఖరికి పార్కులో కూడా పిల్లల్ని మేము అస్సలకి ఒంటరిగా వదిలిపెట్టాం. మీరు ఇక్కడ చూసినట్టయితే మా బాబు నేను అలాగే పట్టుకొని ఉయ్యాలూగుతా. మా పిల్లలకి నేను పార్క్ తోలుకొస్తే అసలు వాళ్ళని వదిలిపెట్టా అసలు ఒక్క నిమిషం కూడా. ఇక్కడ ఆఖరికి పార్కులో కూడా చూడండి, కింద రోడ్డు, రోడ్డు పక్కన లోయ, మళ్ళీ సేమ్ థింగ్. చూసారా ఎంత డేంజర్గా ఉన్నాయో. మా వీడియో నచ్చితే please like, share and subscribe. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.